ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి సందర్భంగా నేను గోవాడ వెళ్ళటం జరిగిందండి. గోవాడ శివాలయం అనేది ఎలా ఉంది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. గోవాడలో ఉన్నటువంటి స్వామివారు శ్రీ బాలకోటేశ్వర స్వామివారు, గోవాడ క్షేత్రం, అమృతలూరు మండలం. ఈ గ్రామం అనేది చెరుకుపల్లికి దగ్గరలోనూ ఉంటుందండి. చెరుకుపల్లికి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు సౌకర్యము ఉంది. మనం బండి మీదైనా సరే వెళ్ళిపోవచ్చు. శివుడు ఈ విధంగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాడు. ఈ ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నదే గోవాడ క్షేత్రం అండి. ఆలయం ముందు ఉన్నది పెద్ద ప్రభ అండి. నేను వెళ్ళేసరికి ఆ రోజు శివరాత్రి రోజు వీడియో తీయటం కుదరలేదు. అందువల్ల తెల్లారి వెళ్ళి నేను మీ అందరి కోసం వీడియో తీశాను. ముందుగా మనం క్షేత్రం లోపలికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా గణపతిని మనం దర్శనం చేసుకోవాలండి. చాలా పెద్దగా ఉన్నాడు గణపతి కూడా. అంతా ఏంటంటే పసుపు కుంకాలు అంతా వేసి ఉండడం వల్ల ఈ విధంగా కనపడుతుందండి విగ్రహం. మళ్ళీ తర్వాత అంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఉంచుతారు. చాలా చాలా బాగున్నాడండి గణపతి. క్షేత్ర పాలకుడు కూడా ఆయనేనండి. ఇక్కడ గుడిలో గోశాల ఉంది, గోవులు కూడా ఉన్నాయండి. ఈ గోవుల నుంచి వచ్చినటువంటి పాలతోనే స్వామివారికి డైలీ అభిషేకం చేస్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా వెలిశారు. స్వామివారి పుత్రుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. చూశారుగా ఎంత చక్కగా మహాశివరాత్రి ఏర్పాట్లు చేసి ఉన్నారో చూడండి. శివరాత్రి రోజైతే నాకు ఇలా వీడియో తీయటానికి కూడా కుదరలేదండి, అంత జనం ఉన్నారు శివరాత్రి రోజు. అందువల్ల ఆ తర్వాత రోజు నేను వెళ్ళి మీ అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూసారుగా అంతా కూడా క్యూ లైన్ క్యూ లైన్స్ అనేవి బాగా కట్టున్నాయండి. అంతా తెల్లారి కాబట్టి ఎక్కడికక్కడ అన్నీ సపరేట్ సపరేట్ చేసేసారు. డెకరేషన్స్ కూడా అంతా చాలా బాగున్నాయండి. చలు చలువ పందిళ్ళు. ఇక్కడ ఎవరన్నా తప్పిపోతే వాళ్ళకి సమాచారాన్ని అందజేయటానికి సమాచార కేంద్రం కూడా ఉంది. గుడిలోకి మనం వెళ్ళే ముందు మనం ఇక్కడ కాళ్ళు కడుక్కుని వెళ్ళాలండి. చూసారుగా అదే కాళ్ళు కడుక్కునే ప్రదేశం అండి. ఇక్కడ కూడా చలువ పందిళ్ళు వేశారు నీడ కోసం. ఈ దీంట్లో ఉన్న స్వామివారు మాత్రం ఆలయానికి పునాది వేసేటప్పుడు దొరికారంటండి. ఇదేమో నవగ్రహ మండపము. నవగ్రహాలు కూడా ఉంటాయండి. గ్రహశాంతులు కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. పొంగళ్ళకు కూడా సపరేట్ షెడ్ ఉందండి ఇక్కడ. మళ్ళీ ఎవరికైనా మెడికల్స్ అవసరం అవుతాయని మెడికల్ క్యాంప్ కూడా ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి కూడా ఇక్కడ రాసి ఉంచారండి. ఇది ఆలయ ప్రధాన గాలిగోపురం అండి. ఇందాక చూపించాను కదా, ఆ శివయ్య ఆలయానికి పునాది వేసేటప్పుడు దొరికాడంటండి. ఆయన నాలుగు పల రౌండ్గా ఉండడు, దీర్ఘచతురస్ర ఆకారంగా ఉంటుంది ఆ శివలింగం ప్రత్యేకత అనమాట. ఎక్కడ కూడా నేను చూడలేదు, ఇక్కడ మాత్రమే చూశాను. ఇక్కడ నాగులు కూడా ఉన్నాయండి. ఇది బిల్వదళం చెట్టు. బిల్వదళం చెట్టు అంటే స్వామివారికి చాలా చాలా ఇష్టం అండి. చూసారుగా, అదే ప్రభండి, గాలిగోపురంలో నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ అందరూ కూడా పొంగళ్ళు చేస్తున్నారు. నాగశిలలైతే చాలా చాలా శిలలు ఉన్నాయండి. ఎటువంటి సర్పదోషాలు ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చి శాంతి చేయించుకుంటూ ఉంటారు. ప్రభలైతే నైట్ లైటింగ్ ఉండి చాలా చాలా బాగుంటాయి. గుడి మొత్తము కూడా లైటింగ్తో తీర్చిదిద్దారండి. ఇదంతా కూడా పొంగల్ చేసుకునే షెడ్ అండి. ఇవన్నీ కూడా మహాశివరాత్రి రోజు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తారనమాట. స్పెషల్గా రెండు వందల యాభై రూపాయల టికెట్ తీసుకుని వాళ్ళకి అభిషేకాదులు చేస్తారు. ఆ అభిషేకాలు చేయటానికి తీసుకున్నాయండి. ఇక్కడ కళ్యాణ మండపము అంటారు ఇది. ఈ కళ్యాణ మండపంలో స్వామివారి విగ్రహం ఉంటుంది. లింగ రూపంలో ఉన్న స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తారు, రుద్రాభిషేకం చేస్తారు. ఇక్కడ దక్షిణామూర్తి స్వామివారు కూడా ఉన్నారండి. ఇవన్నీ కూడా మనం దర్శనం చేసుకోవటం వల్ల మనకి మేధస్సు అనేది పెరుగుతుంది. ఇదంతా కూడా ఈ ఆలయం అంతా కూడా చెరుకుపల్లి మండలం పరిధిలోకి వస్తుందండి. అమృతలూరుకు కూడా దగ్గరలో ఉంటుంది. తరువాత ఈ గుడిలో శారదామాత అంటే సరస్వతీదేవిని కూడా ప్రతిష్టాపన చేశారు. చాలా చక్కగా అలంకరించారండి అమ్మవారిని కూడా. దీంతో పాటుగా ఇంకా ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. సాయిబాబా ఆలయం, సాయిబాబా వారిని కూడా చూసి దర్శించుకోండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇక్కడ కూడా రావి చెట్టు ఉందండి. ఈ రావి చెట్టు దగ్గర కూడా నాగశిలలు అయితే చాలా చాలా ప్రతిష్టాపన చేసి ఉన్నాయండి. చూసారుగా స్వామివారిని. ఇక్కడ కూడా చాలామంది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నాగశిలలకు పాలు కూడా పోస్తూ ఉంటారండి చాలామంది. ఈ శిల్ ఇక్కడ కూడా శాంతి పూజలు చేయించుకుంటారండి. రావి చెట్టు వేప చెట్టు కలిసి వస్తే కనుక అమ్మవారి చెట్టుగా భావిస్తారు. ఇక్కడ రావి చెట్టు మాత్రమే ఉంది. రావి చెట్టు నారాయణుని స్వరూపం అండి. తరువాత ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని నేను మీకు చూపిస్తాను. ఈ లైటింగ్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టుంచారండి. తర్వాత రోజు ఆ రోజు పెట్టున్నాయి. చూసారుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ విధంగా ఉన్నారు స్వామివారు. అప్పుడు కరెంటు పోయిందండి, అందువల్ల స్వామివారి గుళ్ళో లైట్ లేదు, అందుకని స్వామివారు బయటికి కనిపించట్లేదు. అయితే ఇది రామాలయం అండి. రామాలయంలో కూడా రాముల వారిని మీరు చూశారు కదా. పక్కనే బుద్ధుడు అంటే ధ్యానం చేసుకోవటానికి కూడా స్థలాన్ని కట్టి ఉంచారు. ఇక్కడ ధ్యానానికి ఫేమస్ బుద్ధుడు కాబట్టి బుద్ధుడిని కూడా పెట్టుంచారండి. దేవస్థానం తరపున ఫ్రీగా వాటర్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇక్కడ తిరునాళ్ళకి అంటే కొంతమంది స్వీట్స్ కొనుక్కునే వాళ్ళు స్వీట్స్ కొనుక్కుంటారు, ఏమన్నా ఐటమ్స్ కొనుక్కుంటారు, బొమ్మలు కొనుక్కుంటారు. చూసారుగా, ఇవన్నీ కూడా బొమ్మ సామాన్లు షాప్స్ అండి. నగలు, పిచ్చి నగల షాప్స్ కూడా ఉన్నాయి. నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు వాటి కాస్ట్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. మనకు కావాల్సిన ఐటమ్స్ ఇంట్లో వాడుకునేవి ఇవన్నీ కూడా ఏంటంటే దినుసులు అనమాట. తాలింపు దినుసులు, బిర్యానీలోకి వేసుకునే దినుసులు అవన్నీ కూడా ఉన్నాయి. వీలైతే కొనుక్కోండి. అన్నీ కూడా ఒక్కచోట అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్, ప్లాస్టిక్ బొకేస్, ఇవన్నీ ఏమో లేడీస్ ఐటమ్స్ అండి. ఇయర్ రింగ్స్, కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి. దాంతోపాటుగా పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా ఉన్నాయండి. దీంతో పాటు మనం టీ తాగటానికి గ్లాసెస్, ప్లేట్స్ వాడతాం కదా, అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. కాకపోతే అన్నిటికీ కూడా ఫిక్స్డ్ రేట్స్ అనేవి ఫిక్స్ చేశారండి. ఏదైనా వంద రూపాయలు, యాభై రూపాయలు అలా ఉన్నాయి. మళ్ళీ మనం వంటగదిలో వాడుకునే సామాను కూడా ఉన్నాయండి. చూసారుగా, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎక్కి తిరగటానికి వీలుగా జైంట్ వీల్స్ ఉన్నాయండి. పెద్ద పడవ ఉంది, రౌండింగ్ సాసర్స్ ఉన్నాయి. చూడండి, రౌండ్ జైంట్ వీల్ కూడా ఉంది. ఇవేమో పైకి తిరిగేవండి, అదేమో కింద తిరుగుతుంది. చూసారుగా, దేవుడు బొమ్మలు ఉన్నాయి, చెరుకు గడలు ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా చాలా చాలా రకాలు ఉన్నాయండి. రంగురంగుల సోడాలు ఉన్నాయి. ఇవిగోండి చెరుకు గడలు. గడ ముప్పై రూపాయలు చెప్తున్నారండి. మీరు కూడా కావాలంటే తీసుకెళ్ళచ్చు. బెల్లం చెరుకులు చాలా లావుగాను ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. మంచి మంచి బిర్యానీస్ తినటానికి బిర్యానీస్ ఉన్నాయి. ఇదిగోండి జైంట్ వీల్స్ అవి చూసారుగా. అదిగోండి, నేను చెప్పా కదా పెద్దది పడవ ఉంది అని, అదేనండి పెద్ద పడవ. చాలా బాగుంది అది పెద్ద పడవ, చాలా హైట్గా కూడా వెళ్తుంది ఆ పడవ. ఇక్కడికి మనం వెళ్ళటానికి ఆటోలు, బస్సులు ఎప్పుడూ సౌకర్యంగానే ఉందండి. ఇవన్నీ ఏంటంటే ఈ తిరునాళ్ళ రోజు మాత్రమే ఉంటాయి. తర్వాత ఇక్కడ మిగతా ఏమీ ఉండవండి. క్షే ఆలయం మాత్రమే ఉంటుంది. చాలా చాలా ఫేమస్ అండి ఈ ఆలయం కూడా. మీ అందరి కోసం నేను ఈ వీడియో తీశాను. దేవుడు బొమ్మలు ఉన్నాయండి మనం ఇంట్లో పెట్టుకోవడానికి. పింగాణివి ఉన్నాయి, మట్టితో చేసినవి ఉన్నాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినవి ఉన్నాయి, మూడు కూడా ఉన్నాయండి. మళ్ళీ డెకరేషన్ ఫ్లవర్సు, డెకరేషన్ ఇవి దండలు ఉంటాయి కదా, పూల దండలు, డెకరేషన్ ఐటమ్స్ అవి కూడా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు ఒకవేళ వెళ్ళకపోతే ఈ వీడియో చూసి మీరు కూడా గోవాడ వెళ్ళిచ్చిన పుణ్యం చేసుకుంటారు. ఇంకా చెప్పటం మర్చిపోయానండి, ఇక్కడ పూల మొక్కలు కూడా అమ్ముతున్నారండి. చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, మందార మొక్కలు అన్నీ కూడా అమ్ముతున్నారు. కాకపోతే రేట్లు కూడా చాలా ఎక్కువగానే చెప్తున్నారండి. అందుకని నేనైతే మొక్కలు కూడా ఏమీ తీసుకోలేదు. నాకు మొక్కలంటే చాలా ఇష్టం కూడా. ఇక మనం గోవాడ నుంచి వెళ్తున్నామండి. గోవాడ నుంచి బయటకు వస్తున్నాను. చూశారు కదా, ఇదంతా కూడా నేను బండి మీద నుంచి వీడియో తీశాను. మీరు కూడా వీలుంటే ఒక్కసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ.